6 మంత్స్‌లో మీరు ఆలయం కంప్లీట్ చేశారు కదా! ఈ 6 మంత్స్‌లో బాబా ఆశీర్వాదం మీకు లభించిందని మీరు చెప్తున్నారు. సో, ఎలాంటి మహిమ చూపించారు దేవుడు?
ఇప్పుడు నాకున్న ఆర్థికమైన పొజిషన్ పరిస్థితిలో ఒక నేను సాయిబాబా గుడి కడితే చాలా అనుకున్నా, ఇక్కడికి వచ్చిన ఇంత దూరం ఒక దాత 200 స్థలం ఇస్తా అంటే సరే దూరమైనా సరే బాబా మీద ఆధారపడి బాబాని చూసుకుంటాడు అనుకొని ఒక స్టెప్ అయితే వేసా.
ఓకే. ఓకే.
సాయిబాబా గుడి కడితే చాలా అనుకున్న వాడిని నేను దత్తావతారాలు 6 మందిరాలు కట్టాను.
ఓహ్! Great sir.
అది కూడా 6 నెలల్లో.
హ్మ్.
అది ఎలా జరిగిందంటే అది ఒక స్టోరీ లాగా చెప్పాల్సి వస్తుంది.
హ్మ్. చెప్పండి సార్, మా ప్రేక్షకులు కూడా తెలుసుకుంటారు కదా!
చెప్పాలంటే చెప్తాను మరి.
చెప్పండి కొంచెం తెలుస్తది వాళ్ళకి కూడా.
సరే, ఈ గుడి కమిటీ ఫామ్ చేశాను నేను
ఓకే.
జూలై ఆగస్టు 2009లో.
హ్మ్.
ఫామ్ చేసిన తర్వాత ఫస్ట్ సాయిబాబా గుడి కోసము ప్లాన్ వేసాను. ఒకటే ఓన్లీ సాయిబాబా ప్లాన్ వేసిన తర్వాత ఇక మాకు తెలిసిన భక్తులు అందరూ కొంచెం ముందుకు వచ్చి కొంచెం డబ్బు ఇచ్చారు, సాయం చేశారు.
ఓకే.
ఇంక మరికొందరు ఏమన్నారంటే 200 గజాలు ఇచ్చారు కదా మీకు, ఇంకో 200 గజాలు స్థలం ఇంకో కొనండి పక్కన, కొంటే హాల్ పెద్దగా ఉంటుంది, ముందు ముందు మీకు అన్నదానాలకు దానికి బాగుంటుంది, మళ్ళీ తర్వాత కట్టాలంటే మీకు ఇబ్బంది అని కొంచెం సలహా ఇచ్చారు.
హ్మ్. ఓకే. హ్మ్.
మంచి సలహా అని అనుకొని ఇక ప్లాన్ చేయించడం కానీ గుడి కట్టడం స్టార్ట్ చేయలే. ఈ పక్క స్థలము కొందామని ప్రయత్నం చేసినాము. ఈ స్థలం ఓనరు అప్పుడు ఎంత మాత్రం అమ్మనని చాలా గట్టిగా చెప్పిండు అన్నట్టు.
ఓకే.
ఇవ్వలే, అమ్మలే. అతనికి రేటు ఎక్కువ అన్నా కూడా ఇవ్వలే. ఇవ్వకపోతే గుడి వెనక వైపు ఉన్న స్థలం కూడా ట్రై చేశాను.
ఓకే.
అది కూడా మాకు అతను ఎవరో ఓనరో ఏంటో అసలు తెలియలేదు.
హ్మ్.
తెలియకపోతే ఇక గ్రామ పంచాయతీ వాళ్ళు ముందుకొచ్చి మీరు గుడి అంటున్నారు కదా, స్కూల్ ఇది స్థలం ఉంది, అది స్థలం మీకు ఇస్తామని చెప్పి
మీకిచ్చారు.
వెనక సైడ్ ఉంది కొంచెం, అంటే ఒక రోడ్ వస్తుంది అడ్డము, ఈ స్థలాన్ని కలపలేము.
హ్మ్. ఓకే.
వాళ్ళు మాకు తీర్మానం చేసి ఇచ్చారు 2000 గజాలు.
ఇది 2000 గజాలు కదా సార్?
2000 గజాలు ఉంది.
ఓకే.
ఇక దానికోసం కూడా ప్లాన్ వేయడం జరిగింది.
హ్మ్.
అక్కడే గుడి కడదామని పెద్ద ప్లాన్ వేయడం కూడా జరిగింది సాయిబాబాది. అప్పుడు నాకు ధర్మ సంకటం వచ్చింది. గుడి కట్టడం బాగానే ఉంది, ఈ 200 గజాలు ఇచ్చిన దాత ఏమనుకుంటాడు, మనం తప్పు చేయకూడదు, ఆయనను డిస్టర్బ్ చేయకూడదు.
అవును.
ఫస్ట్ ఇక్కడ గురుస్థానం లాగా బాబాది ఏదన్నా కట్టి పూజలు ఫస్ట్ స్టార్ట్ చేసి ఆ 2000 గజాలు చాలా పెద్దగా ఎత్తున పెద్ద మందిరం కడదాము అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరిగింది.
ఓకే. ఓకే.
ఆ ప్రాసెస్లో ఏమైంది, ఓన్లీ గురుస్థానం వరకు అని ఒక రూము కట్టాలనుకున్నాను. దానికోసము శేఖర్ గారని విజయనగర్ కాలనీ మైదిపేట దగ్గర మాకు బాగా సన్నిహితులు వారు, వారిని కలవడం జరిగింది.
ఓకే.
వారు దాదాపు 1.5 లక్షలు 2 లక్షల రూపాయలు నేనే ఇస్తాను, ఆ రూముకి ఎంత కావాలో నువ్వు పని మొదలు పెట్టని చెప్పిండు అన్నట్టు.
ఓకే.
ఎవరిని అడగకుండా ఇంకా 2 లక్షలు ఒకే చోట వస్తున్నాయి కదా, ఇంకా ఆలస్యం చేయడం ఎందుకని దత్త జయంతికి 2009 పిల్లర్స్ నిలబెట్టాం ఒక రూమ్ కోసం.
కంప్లీట్ చేసేసారు.
ఓన్లీ పిల్లర్స్ నిలబెట్టిన తర్వాత గుడిలో పెట్టడానికి విగ్రహం కావాలి కదా, బాబా చిన్న విగ్రహం గురుస్థానంలో షిరిడీలో ముందు ఉండింది, అదే ప్రకారం ఇక్కడ కూడా నేను పెట్టాలని అనుకున్నాను. ఆ విగ్రహము ఎంత ఉంటుంది ఏమిటి రేట్ కనుక్కుందామని పంజగుట్ట శ్రీనగర్ కాలనీలో ఒక షాప్కి వెళ్ళి కనుక్కున్నాను.
ఓకే.
కనుక్కొని వస్తుంటే మా ఒక ఫ్రెండ్ కలిసి పీఠాపురం గురించి చెప్పాడు. పీఠాపురంలో దత్తావతారాలు ప్రతిష్ట చేశారు, చాలా బాగుంది అని చెప్పేసరికి నేను కూడా అలాగే చేయాలని సాయిబాబా గుడితో పాటు దత్తావతారాలన్నీ పెట్టాలని నిర్ణయించుకున్నా అప్పుడే.
ఓకే.
అలా సాయిబాబా అనుకొని ఈ దత్తావతారాల గుడి అలా సంకల్పం వచ్చింది.
ఓకే.
అంటే గుడి
మీకు దేవుడు మీకు సంకల్పం కలిగేలా చేశారు.
ఇలా స్టెప్ బై స్టెప్ అడుగడుగునా సరే సంకల్పం వచ్చింది.
దేవుడే మీకు ఏపిచ్చారు.
కానీ మరి రూమ్ అయితే ఖాళీ సాయిబాబా వరకే కదా నేను ప్లాన్ చేశాను. మరి ఆరు దేవుళ్ళు అంటే పెద్దగా ఉండాలి కదా, మళ్ళీ అది మూడింతలు కావాలి డబ్బు, 6 విగ్రహాలు కావాలి, చాలా డబ్బు కావాలి.
అవును. అవును.
అంటే సాయిబాబా గుడి ఆపకుండా స్టెప్ బై స్టెప్ అంటే దాతల నుండి సహకారం ఏ విధంగా నాకు అందుతుందో అదే ప్రకారం ముందుకెళ్ళాలి, సాయిబాబా గుడి మాత్రం ఆపకూడదు.
ఓకే. ఓకే.
అది మనసులో అనుకున్నాడు. కానీ మనం అనుకున్నది వేరు, దేవుడు చేసేది ఇంకోటి అన్నట్టు.
సంకల్పించింది వేరు.
ఇంకో భక్తుడు జనార్దన్ గారు అని ఆయన మెహదీపట్నంలో ఉంటారు. ఆయన న్యూజిలాండ్కు ఆయన న్యూజిలాండ్ వెళ్ళక ముందు నాకు ఒక మాట ఇచ్చాడు, 1.5 లక్షలు అట్ల వరకు చేపిస్తాను నేను, కానీ నువ్వు న్యూజిలాండ్ వెళ్ళొచ్చినాక చేస్తా అని చెప్పిండు.
ఓకే.
ఇదంతా ప్రాసెస్ ఆయన ఊరికి వెళ్ళొచ్చే వరకు జరిగిపోయింది. ఇటు 2000 యార్డ్స్ అది ఇది అని చెప్పేసరికి కావాల్సిన విగ్రహాలన్నీ నేను స్పాన్సర్ చేస్తాను అన్నాడు.
అదే.
విగ్రహాలు వస్తున్నాయి, కావాల్సింది బిల్డింగ్. మరి బిల్డింగ్ కూడా దేవుడి దయతోటి అందరూ చాలా పెద్ద పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం జరిగింది.
జూన్ 2010కు ప్రతిష్ట కూడా జరిగిపోయింది.
సార్, ఇక్కడ గుడిలో ఏ ఏ ఉత్సవాలు జరుపుతారు? ఇప్పటి వరకు ఏమేమి జరిపారు? మీరు మీ మాటలో చెప్పండి.
ఇది మా గుడి మొత్తం 16 మందిరాలు ఉన్నాయి గుడిలో. ఈ 16 మందిరాలలో ఉత్సవాలు దాదాపు ఇయర్ మొత్తంలో 32 ఉత్సవాలు జరుగుతాయి.
ఓకే.
ప్రతి నెల 2, 3, ఒక్కొక్క నెల 4 ఉత్సవాలు కూడా వస్తాయి. ప్రతిదీ కూడా.
నెలకి 32 ఉత్సవాలా సార్?
నెల కాదు, ఇయర్ మొత్తానికి.
ఇయర్ మొత్తం.
ఇయర్ మొత్తానికి అంటే ఇక దసరా, దీపావళి, దత్త జయంతి, గురు పౌర్ణమి, గురు పౌర్ణమి, శ్రీపాద శ్రీ వల్లభ జయంతి ఉంటుంది.
ప్రతి పండక్కి.
శ్రీపాద శ్రీ వల్లభ స్వామి ఆయనది సమాధి ఉత్సవం ఉంటుంది. ఇలా ఇలా కూడా కార్యక్రమాలు ఉంటాయి. ఇక వినాయక నవరాత్రులు ఉంటాయి. ఇవన్నీ కలిపితే చాలా ఉత్సవాలు జరుగుతాయి.
ఓకే సార్, మీ ఆలయం కొంచెం చూపిస్తారా? అండ్ గోశాల అన్నారు కదా, ఆ గోశాల కూడా ఒకసారి చూపించండి.
ఓకే.
ఓకే.